హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకరం 20 గుంటలండి. ఈ పొలము ఆ వెనకాల కడి ఉంది కదా, ఆ కడి వరకు, ఆ వెనకాల చిన్న కడి కనబడుతుంది, ఆ కని వరకు. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా 200 ఫీట్లు ఉంటుందండి. ఆ కారు ఉంది కదా, ఆ మనిషి దగ్గర, ఆ మనిషి వరకు ఇది అంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇది యాదగిరిగుట్ట మండలం వస్తుందండి. మనకి యాదగిరిగుట్ట నుంచి కేవలం 5-6 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రిజిస్ట్రేషన్ కూడా యాదగిరిగుట్ట వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 200 ఫీట్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ బిట్టండి ఇది. చుట్టూ పొలాలు ఉన్నది. వెనకాల కనబడుతుంది చూసారా, అది రిజర్వేర్ అండి, ఫుల్ వాటరు. 1 ఎకరం 20 గుంటలు. రేటు కూడా తక్కువ రేటులో ఉందండి, రీజనబుల్ రేట్ ఉంది. ఈ పొలం అంతా ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. బావి ఉంది కానీ అది పొత్తులు ఉంది, మనకి ఇయ్యరట. ఓన్లీ ఎకరంన్నర అయితే ఇస్తారు. యాదగిరిగుట్ట దగ్గర ఇది. హైదరాబాద్ నుంచి అయితే దగ్గరలోనే ఉందండి. హైదరాబాద్ నుంచి మనకు 50 కిలోమీటర్లు వస్తుందండి. మనకు ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల వరకు ఎంత రోడ్ ఫేసింగే. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 200 ఫీట్లు ఉంటుంది. యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు 6 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది.